ఏందిరా?
ఏం కాదు. నేను అత్తాన్ని నేను పట్టుకుంటున్నా.
వచ్చును తల్లి వరలక్ష్మి, కాళ్ళకు గజ్జలు పెట్టినది, మెడలో హారము వేసినది, పిలిచిన వెంటనే వచ్చింది, అడిగినదంతా ఇచ్చింది. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చి పరమేశ్వరి అఖిలాండేశ్వరి హారతి గై కొనుమా జనని, మంగళ హారతి గై కొనుమా జనని. తూర్పు దేశన తుల్జాపురమున, తూర్పు దేశన తుల్జాపురమున తుక్కబాయివమ్మ జనని, తుక్కబాయివమ్మ జన.
Mummy, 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 mummy.
పడమటి దేశన పాడలపురమున పార్వతీదేవి బొమ్మ జనని, పార్వతీదేవి బొమ్మ జనని. ఆది భవానీ అఖిలాండేశ్వరి, ఆది భవానీ అఖిలాండేశ్వరి, హారతి గై కొనుమా మా తల్లి దుర్గా. నీ నగుమోము నట్టింట్లో నాట్యంబు చేయ, నాట్యంబు చేయ, విజయవాడలో వెలసి ఉన్నావుగా, వింత లీలాలు జరిపించుచున్నావుగా.
ఆడ బుక్కు చదువుతుంది, బుక్కు తీసుకురాపో.
పసుపు మా ఇంట్లో ఉంటే తప్పక పూజింతునమ్మ, ఎప్పటికీ మా ఇంట్లో ఉంటే తప్పక పూజింతునమ్మ. లక్ష్మీ రావమ్మ మా ఇంటికి, వాలాద్రి పార్వతీదేవి లక్ష్మీ రావమ్మ మా ఇంటికి. అండలు అండలు చిలకలు పెట్టి అందమైన చంద్రుని యొక్క అరణాలు వరణాలు అలంకరిస్తునమ్మా, అద్దంలో చూపింతునమ్మా. లక్ష్మీ రావమ్మ మా ఇంటికి, వాలాద్రి పార్వతీదేవి లక్ష్మీ రావమ్మ మా ఇంటికి.